Hello guys, welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. చాలా డేస్ అయింది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసి, అలాగే చాలా గ్యాప్ వచ్చేసింది లాంగ్ వీడియోస్కి. ఆ వచ్చిన గ్యాప్ని అయితే ఇప్పటి నుంచి మనమైతే ఫుల్ ఫిల్ చేసేద్దాం. ఇంతకీ మాట్లాడుతున్నాను కానీ వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి పెళ్లి కూతురు కనిపిస్తుంది ఏంటిది, అది కూడా పొట్టి పెళ్లి కూతురులా కనిపిస్తుంది ఏంటిది అని ఆశ్చర్యపోకండి. యాక్చువల్గా ముందే చెప్దాం అనుకున్నా మన సబ్స్క్రైబర్లకి వీడియోలో, కానీ కుదరలేదు వీడియో చేయడము. ఎలాగో లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను కదా, ఇక అప్పుడే చెప్పేద్దాంలే అని డైరెక్ట్గా లాంగ్ వీడియోనే పోస్ట్ చేశాను. ఏమనుకోకండి, ఓకేలే ఏదైతే అదైంది. కానీ పొట్టి పాప అయితే పెళ్లి కూతురు అయింది కదా, మనం అందరం కలిసి బ్లెస్ చేసేద్దాం పొట్టిని. ఇక మేమైతే రెడీ అయిపోయేసేసి అందరము ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఇక రెడీ అయిపోవడం అంటే ఆల్రెడీ లేడీస్లకి రెడీ అవ్వడం అంటే టైం చాలానే పడుతుంది కదా. మాకు కూడా అదే అయింది. దాదాపు మధ్యాహ్నం అయిందన్నమాట, 12:31 అయింది ఫంక్షన్ హాల్కి వచ్చేసరికి. యాక్చువల్గా చెప్పాలంటే పెళ్ళి అంటే చాలానే అనుకుంటాం కానీ అస్సలు ఏది కుదరదండి, అది అవుతూనే ఉంటుంది. వీడియోస్ చేయాలి, వీడియోస్ పోస్ట్ చేయాలి, అది ఇది చాలా అనుకుంటాము, ఏది అవ్వలేదు. చెప్పాలంటే లాస్ట్కి ఒక వీడియో అయితే మిగిలింది నాకు. ఆ రోజు వీడియో కూడా తీయడం కష్టం కష్టంగానే ఉంది. ఎలాగోలా ప్లాన్ చేసా, అసలే లేకపోతే ఎట్లా అని. ఇక మన సబ్స్క్రైబర్స్ కోసము పోస్ట్ చేయాలి కదా, ఖచ్చితంగా ఉండాలి, అందరికీ షేర్ చేయాలనే ఆలోచనలతో ఎంత కష్టమైనా సరే వీడియో కోసం అయితే కొంచెము ట్రై చేశాను. ఆల్మోస్ట్ లాస్ట్ వరకు అయితే తీసుకున్నాను. ఇక ఇక్కడికి వచ్చేసేసి కెమెరాల కోసం వీడియోల కోసం మా తాపత్రయం చూడండి, ఇక నానా పాటలు పడుతున్నాము. ఇక మా వాళ్ళు అయితే చూసారా, బ్లూ షర్ట్ వేసుకొని కింద పంచ వేసుకొని మా చిన్ను బన్ను దిండుగాడు మంచిగా రెడీ అయిపోయారు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది వాళ్ళు అట్లా కింద లుంగి అను పైన షర్టుతో. నాకైతే చాలా నచ్చారు పిల్లలైతే. ఇక్కడికి వచ్చేసేసి మంచి ఎంట్రన్స్ అయితే ప్లాన్ చేసాము, కానీ భారీగా ప్లాన్ చేద్దాం అనిపించింది. ఇక లేట్ అయ్యేసరికి ఏదో కుదిరినట్టయితే కొంచెం కొంచెంగా చేస్తామన్నమాట. ఇక కెమెరా అయితే ఇక్కడ స్టిల్స్ అయితే తీసుకుంటా ఉంది. ఇక్కడ మేమేం అనుకుంటున్నామంటే కొంచెం చిన్న డ్యాన్స్ వేసేసేసి లోపలికి వెళ్దాము. ఇక డ్యాన్స్ అంటే ఇక నాకు అను మా పొట్టికి ఇక యథావిధిగా ఏదో ఒకటి కలిపేసేయడం అవుతుంది కదా, ఇక డ్యాన్స్తోనే వెళ్దామని అనిపించింది. అందుకే కొంచెం డీజే స్టార్ట్ చేపించేసేసి ఇక్కడ ఏమవుతుందంటే సాంగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇలా డ్యాన్స్తో వెళ్ళాలి అని అనిపించింది. ఇక అందుకే ఇక్కడ ఎంట్రన్స్ ఇట్లా మంచిగా ప్లాన్ చేశానన్నమాట. అప్పటికప్పుడే సడన్గానే అయింది అది కూడా. ఒకలే ఈ చిన్నది కూడా కొంచెం డ్రీమ్ నెరవేరినట్టు అనిపించింది. మా పొట్టి హ్యాపీ, నేను హ్యాపీ, అందరం హ్యాపీ అన్నమాట. ఈ సాంగ్ డ్యాన్స్ మాత్రం నేను షార్ట్లో పోస్ట్ చేశానండి, చూడండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లాంగ్ వీడియోలో సాంగ్ వినిపించకూడదు కాబట్టి నేనైతే ఏం పెట్టలేదు, షార్ట్ వీడియోస్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడండి. ఇక్కడికి వచ్చేసేసి ఇక ఎంట్రన్స్ అయితే అయిపోయింది కదా. ఇక లోపలికి స్టేజ్ దగ్గరికి లోపలికి వచ్చేసరికి కొంచెం రెడీ అవ్వడము, టచ్అప్స్ ఉంటాయి కదా, అది చేసేసేసి ఇక్కడ కెమెరామ్యాన్స్ అయితే పాపం వాళ్ళు నానా పాటలు పడ్డారు కొన్ని స్టిల్స్ కోసము. లైటింగ్స్ పెట్టి పెళ్లి కూతురికి కొంచెము స్టిల్స్ చెప్పి అది ఇది పాపం వాళ్ళ కష్టం అయితే చెప్పనక్కర్లేదు. కెమెరామ్యాన్లు ఎక్కడైనా అసలు చాలా హార్డ్ వర్క్ అనుకుంటా. మంచి మంచి స్టిల్స్ రావాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ మాత్రం పడాల్సిందే కదా. ఇక మొత్తం ఫోటోలు దిగడం అయిపోయిన తర్వాత ఇక్కడైతే స్టేజ్ మీదకైతే మా పొట్టి పాప అయితే వచ్చేసింది. అవును చెప్పలేదు కదండి, ఇదైతే క్రిస్టియన్ మ్యారేజ్ అన్నమాట. మా పొట్టి కూడా క్రిస్టియన్లోకి వెళ్ళిపోయింది, అందుకే క్రిస్టియన్ మ్యారేజ్ అయితే చేసాము. హిందూ మ్యారేజ్ వద్దు అని ఇద్దరు పెళ్లి కొడుకు అను పెళ్లి కూతురు వాళ్ళ తరపు బంధువులు వీళ్ళ తరపు బంధువులు అందరం ఒప్పేసుకున్నాము. అందుకే క్రిస్టియన్ మ్యారేజ్ చేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసేసి ఇద్దరు ముగ్గురు పాస్టర్లు వచ్చారు. ఇక వాళ్ళైతే ఇక్కడ కొన్ని స్పీచెస్ ఉంటాయి కదా, స్పీచెస్, సాంగ్స్, ఇంకా దేవుని గురించి చెప్పడము, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గురించి చెప్పడం జరుగుతూ ఉంది. ఇదైతే కాసేపు చూస్తూ ఉండండి.
నాగేంద్ర ప్రసాద్ నాయక్ గారు మరి ధారావతు భువనేశ్వరాన్ని ఈమెను వివాహం చేసుకోవడానికి నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
అవును. అమ్మా, మరి నువ్వు కూడా ఒకసారి చెప్పు. మరి మేఘవత్తు నాగేంద్ర ప్రసాద్ గారిని వివాహం చేసుకోవడం నీకు ఇష్టమే కదా? వినపడలేదు. మీరిద్దరు కూడా ఇష్టాన్ని తెలియజేశారు కాబట్టి వివాహం చేయటానికి మేము కూడా సేవకులుగా ఇష్టపడుతున్నాం.
హత్తుకొని ఉందును.
ఎస్. దారవత్ భువనేశ్వరి అని నీవు మేఘవత్ నాగేంద్ర ప్రసాద్ నాయక్ అనే ఈ పురుషుని నీ భర్తలుగా చేసుకుని ఇతరుని మాత్రమే హత్తుకొని ఉందువా?
హత్తుకొని ఉందును.
ఎస్. మీరు చెప్పినటువంటి మాటను బట్టి చప్పట్లు కొట్టండి. ఈ సమయంలో ఈ స్త్రీని పురుషునికి ఇచ్చేవారు అనగా భువనేశ్వరి తల్లిదండ్రులు స్టేజ్ మీదకి రండి.
Sir, look at each other, look at each other.
అదే లేట్గా వచ్చారుగా, లేట్గా వచ్చారు. దగ్గర దగ్గర ప్రమాణాలు చేయబోతున్నారు. నేను చెప్పేది నువ్వు చెప్పన్నా. దారావతు నాగేంద్ర ప్రసాద్ నాయక్ అను నేను, మేఘావతు
మేఘావత్
నాగేంద్ర ప్రసాద్
నాగేంద్ర ప్రసాద్ నాయక్ అను నేను, ధారావతు భువనేశ్వరి అను నిన్ను ఇది మొదలుకొని చావు పనులను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి
నాయక్ అను నేను, దారావతు భువనేశ్వరి అను నిన్ను ఇది మొదలుకొని చావు మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి, ఎవరిని
భువనేశ్వరి
సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఏం చేశావు?
ప్రమాణం.
ప్రమాణం చేశావు. భువనేశ్వరిని కష్ట మేఘావతు నాగేంద్ర ప్రసాద్ నాయక్
నేను మేఘావత్ నాగేంద్ర ప్రసాద్ నాయక్ను అని నిన్ను ఇది మొదలుకొని చావు వదిలేను ఎడబాటు వరకు
అను నిన్ను ఇది మొదలుకొని చావు మనలను ఎడబాపు వరకు దేవుని
దేవుని పరిశుద్ధ
పరిశుద్ధ కొంచెం సౌండ్ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను
నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను
లేమికైనను
లేమికైనను ఆ వ్యాధి అయినను ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నాగేంద్రను
ఆ వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి, ఎవరిని ప్రేమించి? ప్రసాద్ గారిని నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేయించు
చేసుకొనుచున్నాను.
చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగిందని ప్రమాణము చేయుచున్నాను.
ఏం చేసావమ్మా?
ప్రమాణం.
ప్రమాణము చేసావు. వ్యాధులైనా బాధలైనా కష్టాలైనా నాగేంద్ర ప్రసాద్ని విడవకుండా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలని ప్రమాణం చేసి ఉన్నావు. దేవుడు మీ ప్రమాణములను విని ఉన్నాడు. దీనికి మేము సాక్షులము. దేవుని
ఇక్కడైతే పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతురుతో ప్రమాణం అయితే చేపించారు. యాక్చువల్గా హిందూ మ్యారేజ్లలో జీలకర్ర బెల్లం పెట్టించడము అండ్ చాలా ఉంటాయి కదా! కానీ క్రిస్టియన్ మ్యారేజ్ ఏంటిదంటే రింగు మార్చేసుకోవడము, తాళి కట్టడము ఇదే ఉంటది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అన్నమాట చూడడము. ఇక్కడికి వచ్చేసరికి ఇక తాళి కట్టే టైం అయితే దగ్గర పడ్డది. ఇక తాళి కట్టే టైము దగ్గరకు వచ్చేసరికి నాకైతే ఏడుపు అయితే తన్నుకొచ్చేసింది. అసలు ఆపుకుంటా ఉన్నాను. ఎంత ఆపుకుందాం అనుకున్నా అది కంట్రోల్ కాలేదు. ఇక ఫైనల్లీ తాళి కట్టే టైం వచ్చేసరికి అసలు ఏడ్చేసాను. ఇక అటు నేను ఏడుస్తా ఉన్నాను. మా పొట్టి అయితే ఇటు ఇక ఎమోషనల్ అవుతా ఉందన్నమాట. ఇక మా ఫ్యామిలీ మొత్తం కాసేపు మొత్తం ఎమోషనల్ అయిపోయాము. ఇక నాకైతే ఇక తన్నుకొచ్చేసింది, బయటకు వచ్చేసింది ఇక ఆపుకోలేక. చాలా అంటే చాలా ఏడ్చేసాను. ఎంతైనా పొట్టిని మిస్ అవుతుంటే కొంచెం కాదు, చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. అప్పుడేనా అప్పుడేనా మ్యారేజ్, అప్పుడే వెళ్ళిపోతుందా, ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు, సడన్గా చేసేస్తున్నాను అది ఇది అని చాలా అంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. కాకపోతే ఎప్పుడైనా ఇక తప్పదు కదా, ఆడపిల్ల అంటే మ్యారేజ్ చేసేసుకొని వెళ్ళిపోవడమే కదా. అది నేనైనా సరే, ఏ లేడీ అయినా సరే, ఏ ఆడపిల్ల అయినా సరే తప్పదు. ఇక అది కంట్రోల్ చేసేసుకోవాలి. ఇక నేనైతే అటు ఏడుస్తా ఉన్నా అన్నమాట. ఇక్కడికి వచ్చేసేసి మా పొట్టి కూడా మమ్మల్ని చూసి ఒకటే ఏడుస్తా ఉంది. ఇక మళ్ళీ ఎక్కువ ఏడుస్తుంటే మళ్ళీ తనని బాధ పెట్టడం ఎందుకని ఇక కాస్త కంట్రోల్ చేసుకున్నా. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా అసలు కాలేదు. నా వల్ల అయితే అస్సలు కాలేదండి చెప్పాలంటే. చాలా అంటే చాలా బాధగా అనిపించింది అన్నమాట. ఇక తాళి కట్టేటప్పుడు అయితే అసలు నేను ఉండలేకపోయా. కాకపోతే అక్కడ అటు పాస్టర్ నన్ను పిలిచేసరికి ఇక ఏదో లోపల లోపల అనుకుంటూ నిలబడ్డా అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి ఫైనల్లీ పొట్టి అయితే ఇల్లాలు అయిపోయింది తాళి కట్టిన తర్వాత.
మనుజావతారునకు, మనుజావతారునకు, మంగళమేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు. దండలు తీసుకోండి, దండలు దండలు దండలు.
ఇక తాళి కట్టే కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత దండలు మార్చుకోవడం అయితే చేశారన్నమాట. ఇక మొత్తం పీటల మీద కాకుండా ఇక్కడ ఇట్లా నిలబడే చేపించారు. తాళి కట్టడము, దండలు మార్చేసుకోవడము, రింగ్ మార్చేసుకోవడం. పొట్టి అయితే మాకెళ్ళే చూస్తా ఉంది. ఇక మళ్ళీ ఎక్కువ ఏడిస్తే బాగుండదని మేమే ఊరుకున్నాము. ఇక్కడికి వచ్చేసేసి దండలు అయితే మార్చేసుకుంటా ఉన్నారు. ఇక మా పొట్టిదైతే చూడండి ఎంత ఫాస్ట్గా వేసేస్తుందో. <laughs> చూసారా? దీంట్లో ఏం తక్కువ లేదు మా పొట్టిదైతే. ఫైనల్లీ అయితే పొట్టి అయితే దండ అయితే ఫస్ట్ వేసేసింది. ఇక దండలు మార్చేసుకున్న తర్వాత రింగ్స్ మార్చేసుకోవడం చేశారు. ఇక్కడికి వచ్చేసేసి ఇక దండలు వేసుకున్న తర్వాత ఇక మా పొట్టి అయితే ఆ జ్యువెలరీస్, ఆ చీర చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుందని ఒకటే అంటా ఉంది. మా పొట్టినైతే నేనైతే బతిమలాడి బతిమలాడి ఇక పొట్టి ప్లీజ్ పొట్టి కాస్త ఓపిక పట్టు, కాస్త ఓపిక పట్టు అని బతిమలాడినా, ఏం కాదమ్మా ఏం కాదమ్మా ఒక్కరోజే అని ఒక్కరోజే అని. తనకేంటిదంటే కొంచెము హెవీగా అనిపిస్తున్నాయి అవి, అలవాటు లేదు కదండి. ఇక అలవాటు లేనప్పుడు ఇట్లనే ఉంటది. ఇక్కడికి వచ్చేసేసి రింగ్స్ అయితే మార్చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ స్టిల్స్ కోసం పెట్టారు అట్లా. స్టిల్స్ తర్వాత రింగ్స్ అయితే ఇక పెళ్లి కొడుకును పెళ్లి కూతురు ఇద్దరు మార్చేసుకుంటున్నారు. ఫైనల్లీ రింగులు మార్చేసుకోవడం కూడా అయిపోయింది. ఇక రింగులు మార్చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఫోటో కోసము స్టిల్స్ చైన్ పెట్టేది ఉంటే మా దిండుగాడైతే చైన్ పెట్టేస్తా ఉన్నాడు. ఎంతైనా బామ్మర్ది కదా, బామ్మర్ది చేతుల మీదుగా పెట్టేస్తా ఉన్నారన్నమాట. ఇక్కడికి వచ్చేసేసి ఇక మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ చిన్న ప్రేయర్ ఉంటే ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసేసేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఆశీర్వదించారన్నమాట అందరూ. ఇక మా కార్యక్రమం స్టార్ట్ అయింది. ఏంటిదంటే ఇక మేనమామ మెట్టెలు. మేనమామ మెట్టెలు ఇక మేమే వెళ్ళి పెట్టాలి కదా మా తరపు నుంచి. అందుకే ఇక మెట్టెల కోసమని మేము వెళ్ళామన్నమాట. మెట్టెలని నేను మా వారు కలిసి మెట్టెలు అయితే పెట్టేశాము. ఇక్కడ ఏ కాలికి పెట్టాలి ఫస్ట్ ఏంటిది ఇది అని మా వారు అడుగుతా ఉన్నారు. ఇక ఇద్దరం కలిసి జంటగా పెట్టాలని అనుకున్నాము, జంటగా పెట్టేశాము. నాకైతే మెట్టెలు పెట్టేటప్పుడు కూడా చాలా అంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. ఎందుకో నాకు అసలు చాలా అంటే చాలా గుర్తొస్తా ఉన్నాయి పొట్టితో బాండింగ్. అసలు నాది మా పొట్టి బాండింగ్ అయితే అసలు చెప్పుకోలేనిదన్నమాట. దాదాపు మీ అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ చూసేటోళ్ళు కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, బయట రిలేషన్స్ కానీ, మా పొట్టి లేకపోతే అసలు నేను ఏ ప్లేస్కి వెళ్ళనన్నమాట. ఎక్కడికి వెళ్ళాలన్నా మా పొట్టి నా వెంట ఉండాల్సిందే. ఎక్కడికి వెళ్ళినా నేను ఒంటరిగా వెళ్ళను. మా వారు లేకపోతే పొట్టినైతే తీసుకెళ్తాను. ఒక్కోసారి మా వారు ఉన్నా కూడా పొట్టి నా వెంట వస్తూ ఉంటుంది. ఇద్దరి బాండింగ్ అట్లాంటిది అన్నమాట. కానీ చాలా అంటే చాలా మిస్ అవుతున్నా మా పొట్టిని. ఇక్కడికి వచ్చేసేసి ఇక మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అయిపోయిన తర్వాత ఇట్లా స్టేజ్ దింపేసేసి పెళ్లి కొడుకును పెళ్లి కూతురుని ఇద్దరిని ఇట్లా ప్రజల అంటే ఆడియన్స్ ఉంటారు కదా, లైక్ పెళ్ళికి వచ్చిన వాళ్ళు, ఇక వాళ్ళ మధ్యలో ఇట్లా నడుచుకుంటా వెళ్తే వాళ్ళ దగ్గర ఫ్లవర్స్ ఉంటాయి, ఫ్లవర్స్ ఇచ్చారు. ఆ ఫ్లవర్స్ ఇట్లా ఆశీర్వదించాలి. యాక్చువల్గా హిందూ మ్యారేజెస్లలో అందరూ స్టేజ్ దగ్గరికి వెళ్ళి పూలు చల్లుతారు. ఇక్కడ కానీ క్రిస్టియన్ మ్యారేజ్లో ఇట్లా బాగుంటదని స్టేజ్ దింపేసేసి అందరి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడైతే అక్క వాళ్ళు అన్నమాట. ఆల్రెడీ మా అక్క వాళ్ళందరికీ తెలిసిందే కదా, మా పెద్దక్క వాళ్ళు లైక్ మా అక్క అందరూ వచ్చారు. ఇక హగ్ చేసుకొని ముద్దు అయితే పెట్టుకున్నారు పొట్టిని. పొట్టి అంటే దాదాపు మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టమే, చాలా బాండింగ్ అన్నమాట మా పొట్టిది. ఎందుకంటే నాతో పాటు నేను ఏడికెళ్ళి నాతో పాటు వస్తూ ఉంటది కాబట్టి, నేను ఎక్కడుంటే పొట్టి అక్కడ ఉంటది. ఇక అది నేనున్నా అంటే పొట్టి ఉండాల్సిందే అక్కడ. అలాంటి బాండింగ్ అన్నమాట. దాదాపు మా ఫ్యామిలీ అందరికీ తెలిసిందే. పొట్టితో చాలా బాండింగ్ ఉంటది నాకు, చాలా కనెక్ట్ అయిపోయినా. ఇక్కడికి వచ్చేసేసి పెళ్లి కొడుకునైతే హాయ్ చెప్తేనే స్టేజ్ మీదకి పంపిస్తా, లేకపోతే పంపానంటే మా పొట్టి మరీ చేయి లాగేసుకొని మరీ హాయ్ చెప్పేసింది. ఆల్రెడీ మా పొట్టి చలాకీతనం తెలిసిందే కదా. ఇక్కడికి వచ్చేసేసి నేను అప్పుడు వీడియో తీసుకున్నాను. వీళ్ళు స్టేజ్ కిందికి దిగినప్పుడు నేను అప్పుడు చల్లలేదు కదా అని మరీ స్టేజ్ ఎక్కేసేసి చల్లేసి వచ్చాను. మిస్ అయితే ఎట్లా మరి, ఖచ్చితంగా నేను వేయాల్సిందే కదా. పండు హాయ్ చెప్పరా. Hi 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 hi. చెప్పవా చెప్పవా? హాయ్. ఫైనల్లీ ఎమోషనల్ మూమెంట్ అయితే అయిపోయింది. ఇక అందరూ ఫోటోలు దిగడము బిజీ అయిపోయారన్నమాట. ఇక్కడికి వచ్చేసేసి మా పెద్దక్క వాళ్ళు అండ్ మా ఆడపడుచు వాళ్ళు, మా అక్క వాళ్ళు, ఇక మా ఫ్యామిలీ మొత్తం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి ఫోటో దిగుతా ఉన్నారు.
ఫోటో తీయాలంట. వీడియోలో ఫోటోలు చేయి, వీడియోలో డెమోలు తెచ్చులే. ఇక్కడికి వచ్చేసేసి అమ్మ వాళ్ళు కూడా దిగేస్తా ఉన్నారు ఫోటోలు. ఫోటోలు దిగేస్తే తర్వాతకి వెళ్ళి భోజనాలు చేసుకోవచ్చు కదా, మళ్ళీ తర్వాత స్టేజ్ దగ్గరికి రావడం కుదరదని ఇక నేను కూడా అక్క వాళ్ళతో పాటు అమ్మ వాళ్ళతో పాటు దిగేసాను. అండ్ లైక్ నా ఫ్రెండ్స్ వాళ్ళు వస్తే వాళ్ళతో కూడా దిగేసాను. ఇక తను మా సిస్టర్ అన్నమాట. మా పద్మావతి అయితే ఇక్కడైతే ఎమోషనల్ అయిపోయింది పాపం. తనకైతే చాలా అంటే చాలా ఏడుపు వచ్చేస్తుంది పాపం. పుట్టిని చాలా మిస్ అవుతుంది కదా, ఎంతైనా కన్న తల్లి కదండి, ఆ మాత్రం ఏడవకపోతే ఎట్లా చెప్పండి. పద్మావతి అసలు కంట్రోల్ చేసుకోవట్లేదు పాపం, చాలా ఏడుస్తుంది. చూసారా, తన ఫేస్ లోనే కనిపిస్తుంది. కానీ ఎంతైనా తప్పదు కదా మరి. ఇక్కడైతే అన్నయ్య వాళ్ళైతే ఫోటో దిగుతా ఉన్నారు, అన్నయ్య వదిన. మా బుడ్డోడైతే కెమెరాకి వెళ్ళి కూడా చూడట్లేడు, చూడండి.
నాగే గంట గంట కొట్టాలి.
ఏమైందిరా, బాగా పని చేస్తుర్రని? అరే ఇది వీడి పేరేమో ఉంది కదా. అరే సిద్ధు డాన్స్ చేయవా నువ్వు? త్వరగా తిను, మనం డాన్స్ చేద్దాం. సిద్ధు సిద్ధు ఎక్కువ పెట్ట. వెజ్జా ఇక్కడ? బా సూపర్. ఏమేమి స్పెషల్స్ రా? ఏంది ఇది? బెండకాయ, ఏంది గోంగూర, నెక్స్ట్ దోసకాయ, నెక్స్ట్ పప్పు, ఇదేంది రైతా, వాటర్, చార్, పండు, సిద్ధు, పండు, దిండుగాడు, బన్నుగాడు, మా బుడ్డోడు. అరే వాడేడ్రా బుడ్డోడు, ఏడాడు తిరుగుతుండా? వాడు తిరుగుతాడు. బా, మీది బాగుందిరా. బనాయ్ బనాయ్ खालेन जाची क्या? आपण ना चाहत हम खाले जर पचे जो मत बाय। బాబా छ काई? ఓన్ పక్కో ఇష్టం. బనాయ్ ఎట్టుంది చెప్పు బనాయ్. ఏమేం కర్రీస్ తిన్నావు?
గోంగూర చట్నీ,
సూపరా? పప్పు, మామిడికాయ పప్పా? ఎట్లుంది మరి భోజనం చెప్పురి, మీదే రివ్యూ. సూపర్.
చాలా బాగుందా? Thank you, thank you. అరే మీరు నచ్చిర్రా నాకు మీ గిన్నెలు మీరు. ఏం తిన్నావు చెప్పు నువ్వు? ఏం తిన్నావు చెప్పు స్పెషల్. ఏం తినలే? ఏం తిన్నావు? ఏమేం తిన్నావు పాపు? వినిపించట్లే చెప్పు.
మటన్, చికెన్, సాంబార్, పెరుగు.
ఎట్లుంది? బాగుందా? చెప్పు సాయిత పాప నువ్వు. ఏ ఏమైంది సాయిత పాప చెప్పవా? ఓకేనండి, ఇక్కడైతే భోజనాల కార్యక్రమం అయితే నడుస్తుంది. మొత్తానికి పొట్టిదైతే మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇక భోజనాలు అయితే మొత్తము అందరం తినేసిన తర్వాత డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసాము. ఈ డ్యాన్స్ వీడియోస్ అన్నీ షార్ట్లో వస్తాయండి, షార్ట్లో చూడండి. ఈసారి లాంగ్ వీడియోస్లో పోస్ట్ చేయట్లేదు. ఇదన్నమాట పెళ్లి లాగు. చాలా అంటే చాలా ఎమోషనల్ పెళ్లి లాగు. ఎక్కడ వినలేదనుకుంటా ఎమోషనల్ పెళ్లి లాగని, ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. నేనైతే చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయా. ఓకేలే, ఫైనల్లీ అయితే మీరైతే న్యూ కపుల్స్ని బ్లెస్ చేసేయండి. మరి మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Bye.